ఎంత ఎంత మంచిగా ఉంది చూడు. ఆ బొట్టు, నువ్వు, ఈ జుట్టు.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న.
అంటే నాకు చాలా ఇష్టం బంగారం.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
ఈరోజు రాత్రి ఒక్కసారి.
Thank you.
కొన్నావా కొట్టేసావా? నువ్వు అంటే నాకు చాలా ఇష్టం రా.
హ్మ్.
మన ఇద్దరి మధ్య మర్చిపోయినావా?
ఇలాంటి ఏం తక్కువ లేదు.
ఈ ఒక్కసారి మేనేజ్ చేయి.
అలా ఎప్పటి నుంచి చెప్తున్నావు?
ఉమ్,
ఇంట్లోనేమో పెళ్లి చేసుకోవా, ఇది చేసుకోవా అని వాళ్ళు ఒక పక్క నుంచి ప్రెజర్.
ఉమ్.
నువ్వు చూసేమో ఇలా. సో నువ్వేదో డిసైడ్ అవ్వు.
అలా అని నన్ను బాధ పెడతావా?
నిన్ను బాధ పెడితే నేను బాధపడతాను కదా!
నువ్వే పెట్టుకున్నావా? నా గుండెల్లో పెట్టావు.
హుహు.
ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేలే ప్రేమ.
నాకు ముద్దు పెట్టవా?
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చట.
నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. నిజం రా, నిజంగా చెప్తున్నా.
చిన్ని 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 ఆశలు ఏవేవో.
ఏంటి ఫోన్ చేస్తే ఫోన్ లేపావు? ఆ?
ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం?
ఎంతసేపు అంటే నీకోసం ఐదేళ్ళు వెయిట్ చేయాలా నేను?
ఎంతసేపు అంటే ఏంటి? వెయిట్ చేయి. ఎవరి కోసం వెయిట్ చేయు?
సర్లే కానీ ఏంది డ్రెస్లో చాలా బాగున్నావు, చీరలో ఆ బొట్టు, నువ్వు, ఈ జుట్టు
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న.
హైలైట్ ఉన్నావు తెలుసా?
హ్మ్. మరి మా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు.
మ్యాచ్ చేసా?
హ్మ్. నిన్న ఒక అబ్బాయి వచ్చాడు మరి. హ్మ్.
ఏం చేశారు ఏంది?
ఇంక నువ్వేంటి? నువ్వేమి పెళ్ళి అవి ఏమి చెప్పట్లేదుగా?
చేసుకుందాం, దాంట్లో ఏముంది.
ఏంటి నువ్వు నీ అవతారం అసలు నీ జుట్టు చూస్తున్నావా? జాబ్ ఎప్పటికొస్తుంది? మనం ఎప్పటికి పెళ్లి చేసుకుంటాం?
ఉమ్, ఉమ్.
అసలు ఏంటి?
చేసుకుందాంలే, దాని తొందర ఏముంది పెళ్ళికి ఇప్పుడు?
తొందర ఏముందంటే ఇంక ఫైవ్ ఇయర్స్ అయింది.
ఆ.
ఇంకొక టెన్ ఇయర్స్ అయిపోవాలా?
ఏ పర్లేదు, పెళ్ళిలో ఏముందిలే మనకు, అది ఇంపార్టెంట్ కదా.
హ్మ్. అలాగే.
ఉమ్.
<chuckles> ముందల పెళ్లి కోసం ఆలోచించు. ఆ తర్వాత చూద్దాం. ఓకే?
ఏ కాదు భద్రం గారు, ఇప్పుడు ఇటు తిరుగు.
హ్మ్. హ్మ్. చెప్పు.
ఇప్పుడు పెళ్ళి పెళ్ళి చేసుకొని ఏం చేస్తావు చెప్పు?
హ్మ్. పెళ్లి చేసి ఏం చేస్తావేంటి?
ఆ, ఏం చేస్తావు పెళ్ళి చేసుకొని?
చెప్పు, ఏం చేస్తావు?
పిల్లల్ని కంటాం, నీట్‌గా ఉంటాం.
ఆ!
మన ఫ్యామిలీ.
అదేదో పెళ్ళికి ముందే కనేద్దాం.
ఆ?
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు ఆ కోడలని సొగసు.
ఆ!
హుహు.
ఇప్పుడు ఇంకో పదేళ్లలో పెళ్ళిళ్ళు ఉండవు.
అవచ్చా!
నిజంగా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకొని, ఇప్పుడు పిల్లల్ని కని, వాడెవడో పెళ్లి చూపులకు వచ్చాడని చెప్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడా గొట్టంగాడు అయినా ఆల్రెడీ మన ఇద్దరం చేసుకుందాం కొన్ని రోజుల తర్వాత.
అవును.
ఆ!
కానీ నువ్వు ఇలానే ఉంటే మా ఇంట్లో ఒప్పుకోంది నేను పెళ్లి చేసుకోను. మా ఇంట్లో ఒప్పించు.
హ్మ్.
నువ్వు నీ జుట్టు ఇలా ఉంటే మా పేరెంట్స్‌కి ఎలా నచ్చుతావు?
హెయిర్ కట్ చేసుకున్నా?
ఆ! మరి అవును. హెయిర్ కట్ చేసుకొని కొంచెం నీట్‌గా ఉండి, నీట్‌గా జాబ్ చేస్తేనే కదా!
సరే, హెయిర్ కట్ చేసుకుంటాలే. హ్మ్.
వాళ్ళు కూడా ఒక అమ్మాయిని ఇస్తారు.
చేస్తాలే గానీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం బంగారం.
ఎప్పుడు?
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
దీనికేం లేదింకా.
ఏమి ఏమైంది ఇప్పుడు?
హ్మ్. దీనికేం తక్కువ లేదు.
ఎన్నిసార్లు అయిందో తెలుసా మనది?
హ్మ్.
ప్లీజ్ రా, ఒక్కసారి. ఈరోజు రాత్రి ఒక్కసారి.
ఆ!
పెట్టిందో మాట చెప్పిందో జంట సంసారంలో మంట పెట్టిందో నీకు చూపిందో మ్యాప్.
అదేం కుదరదు.
ఏ?
ఫస్ట్ మ్యాచ్ అయిన తర్వాత, పెళ్లయిన తర్వాత ఏదైనా.
నీకు అర్థం కావట్లా.
నాకర్థమవుతుంది. కాబట్టే పెళ్లయిన తర్వాత ఏదైనా.
హ్మ్. అవునా?
అవును.
సరే, పెళ్ళి ఉంది పా, ఆరు సమాధిలో చేసుకుందాం.
అలా నేను చేసుకోనుగా.
ఆ!
మా పేరెంట్స్ ఒప్పుకోవాలి. నువ్వు జాబ్ చేయాలి. నువ్వు నీట్‌గా ఉండాలి. అప్పుడేగా. మా పేరెంట్స్ ఒప్పించే పెళ్లి చేసుకో.
ఓకే, పెళ్లి చేసుకుందాం కాదనట్లా.
హ్మ్. ఇంకెప్పుడు?
కాకపోతే
ఇంకిప్పటికే ఫైవ్ ఇయర్స్ అయింది. ఆ తర్వాత ఇంకో ten years, two years, three years ఇంకేంటి? అప్పుడు మనం ఇంకా ఏజ్ అయిపోవాలా? ఏజ్ అయ్యాక చేసుకుంటావా?
నువ్వు కోపంలో చాలా అందంగా ఉన్నావు బుజ్జి.
హ్మ్. చాలులే ఇంకా.
ఆ!
ఇలాంటివి చెప్పే నన్నిలా పడగొట్టావు.
ఆ! నీకు కాళ్ళు నొస్తున్నట్టున్నాయి కదా, దా కూర్చుందాం ప్లీజా.
హ్మ్.
నా బుజ్జి కదా. ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చాలా ఇంక చాలు.
ఆ, దా కూర్చో. ఏం తిన్నావు?
హ్మ్. చాలు.
ప్లీజ్ రా. ఇప్పుడు వాడెవడో నచ్చాడని నన్ను పంపించేస్తావు బయటికి.
నిన్ను పంపించలేదు.
ఉమ్.
పంపించేసేలా ఉంటే ఇక్కడికెందుకు పిలుస్తా?
అవునా? మరి అవునా?
కోపమొస్తుంది.
నేనేం తప్పు చేశాను?
మరి రాదా? అది నీకు తెలీదా?
ఇప్పుడు జాబ్ కావాలి అంతే కదా? మీ ఇంటికి వచ్చి మాట్లాడాలి, జాబ్ కావాలి.
అవును.
ఇటు చేయి.
అవును.
ఎంత ఎంత మంచిగా ఉంది చూడు. చిన్న చిన్న చేతులు, చిన్న చిన్న బుగ్గలు.
హ్మ్.
అసలు అసలు ఏం నవ్వుతావు నువ్వు? ఆ?
హ్మ్.
ఆ, లాక్కు తెగిపోద్ది. ఆ, ఇంకా డ్రెస్ చాలా బాగుంది.
చెప్పాలి. Thank you.
కొన్నావా కొట్టేసావా? సరే కానీ
నువ్వు కొని తెచ్చేసినయి ఎక్కువైపోయాయి కదా!
ఉమ్.
ఇప్పటికొచ్చి ఒక గిఫ్ట్ లేదు, ఏమి లేదు. నీ మొహానికి మళ్ళీ ఫైవ్ ఇయర్స్.
కాదే, నేనే పెద్ద గిఫ్ట్ నీకు, నీకు అర్థం కావట్లా.
హ్మ్. చా! హ్మ్.
ఉమ్. అది ఇంకా నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
హ్మ్.
మన ఇద్దరి మధ్య జరిగింది మర్చిపోయినావా?
ఇలాంటియి ఏం తక్కువ లేదు.
ఏం మాయ చేసినావు రో రామ.
హ్మ్.
ఇలాంటి ఆటిలకి ఏం తక్కువ లేదు.
ఆ! ఇంకా?
ఇంతకీ పెళ్ళెప్పుడు చేసుకుందాం అది చెప్పు?
చేసుకుందాం తొందరలో.
తొందరలో అంటే ఇలాగే ఐదు ఇయర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నావు.
హ్మ్.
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 చెప్పు ఎప్పుడు? నీకు జాబ్ వచ్చేదెప్పుడు? మనం పెళ్లి చేసుకునేదెప్పుడు?
చేసుకుందాం తొందరలో, దానిదేముంది.
అది ఎప్పుడు?
వస్తది జాబ్. ఇప్పుడు జాబ్ రావాలంటే ఇప్పుడు నే ట్రై చేస్తున్నా.
నువ్వు అసలు ట్రై చేస్తున్నావా? ఎక్కడసలు ఎక్కడ ట్రై చేస్తున్నావు? సరే మరి. నాకు తెలిసిన ఒక కంపెనీ ఉంది, మాట్లాడనా మరి?
హ్మ్. ఆ కంపెనీలు అయన్నీ వేస్ట్ అమ్మా. నేను వి- ఓన్‌గా బిజినెస్ పెట్టాలని చూస్తున్నా.
ఎప్పుడు చూడు, ఇంకెప్పుడు చూడు ఇదే, ఇదే, ఇదే.
ఓన్‌గా బిజినెస్ పెట్టాలనుకుంటున్నా.
హ్మ్.
సో, నేను ఏదో ఒకటి చేస్తా, ట్రై చేస్తాను మాక్సిమం. ఈ సంవత్సరం అయిపోతది న్యూ ఇయర్‌కి.
ఎప్పుడు?
న్యూ ఇయర్‌కి అయిపోద్ది.
చెప్పుకుంటూ వస్తున్నావు అలానే.
నిజంగా. ప్లీజ్ ఏమనుకోకు ఈ ఒక్కసారికి. ఈ ఒక్కసారికి మేనేజ్ చెయ్యి.
అలా ఎప్పటినుంచి చెప్తున్నావు?
హ్మ్.
ఇంట్లోనేమో పెళ్లి చేసుకోవా, ఇది చేసుకోవా అని వాళ్ళు ఒక పక్క నుంచి ప్రెషర్.
హ్మ్.
నువ్వు చూసేమో ఇలా.
హ్మ్. ఈ ఒక్కసారికి మేనేజ్ చెయ్యి బుజ్జి.
ఏంటి మేనేజ్ చేయాలి?
నెక్స్ట్ ఇయర్ జనవరికి కన్ఫర్మ్‌గా జాబ్‌తో వస్తా.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
జాబ్‌తో వస్తా, మన ఇద్దరం పెళ్లి.
రాకపోతే?
రాకపోయినా పెళ్లి చేసుకుందాం దాంట్లో ఏముంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నిజంగా.
పెళ్లి అలా నేను లేచిపోయి చేసుకోనులే.
లేచిపోయి లేచిపోయి చేసుకుందాం. ఏరా?
నాకొద్దలా.
అంటే మన ఇద్దరి మధ్య జరిగిందన్నీ మర్చిపోయావా? ఎన్ని సార్లు జరిగిందో తెలుసా? ఆ? ఏం సిగ్గుపడుతున్నావా అయన్నీ గుర్తు తెచ్చుకొని?
దీనికేం లేదు. హ్మ్.
హ్మ్. ఊ అంట ఊ. ఆహ్, ఆ పెదాలు చూడు ఎలా ఉంటాయో. అబ్బబ్బబ్బబ్బా! అయ్యో!
దీనికేం లేదు.
అయ్యో! నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
నువ్వంటే ఇష్టం కాబట్టే కదా ఇన్ని రోజులు వెయిట్ చేసింది.
హ్మ్. ఈ బొట్టు ఎప్పుడు పెట్టుకున్నావు? చాలా బాగుంది. హ్మ్. అసలు ఇలా అంటూ నీ చెవి ఇట్లా పట్టుకొని హ్మ్.
హ్మ్. దీనికేం తక్కువ లేదు.
ఇట్లా ఎన్ని ఎన్ని రోజు ఎన్ని సార్లు పార్క్‌కొచ్చాం మనం?
హ్మ్. వచ్చాం, రాకుండా లేం కదా!
హ్మ్. హ్మ్. ఎన్ని సార్లు సినిమాకెళ్ళాం?
హ్మ్.
హ్మ్. ఎన్ని సార్లు ఓయోకెళ్ళాం?
ఇంట్లో నీళ్లు పోసి పెంచిన పూలను పట్టించుకోడత్తా నీ కొడుకు.
ఎందుకంటావు ఇప్పుడు?
హ్మ్.
హ్మ్. ఇట్లా. కానీ ఈ సంవత్సరం డెఫినెట్‌గా జాబ్ తెచ్చుకుంటా. సరే, నువ్వు కొంచెం ఫ్రీగా ఉండు బుజ్జి. ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఫీల్ అవ్వకుండా ఏం చేయను?
ఆ!
ఇంట్లో ప్రెషర్ నేను తీసుకోవద్దా? అది నీకెందుకు అర్థం అవ్వట్లేదు?
సరే. నేను కూడా పంచుకుంటాలే. దా ఫీల్ అవుదాం ఇద్దరం కలిసి.
హ్మ్.
హ్మ్.
ఇంకెంతసేపు ఇదే బాధ నీకు. పో.
నీకు చాక్లెట్ కావాలా?
చాక్లెట్, ఐస్ క్రీమ్, బిస్కెట్ ఏదైనా పర్లేదు. ఇప్పటికిప్పుడు తీసుకొస్తా.
హ్మ్. తెచ్చావులే.
ఆ!
Chocolates, ice creams.
నువ్వు అట్లా ఉంటే నాకు చాలా మనసులో బాధేస్తది.
హ్మ్.
నువ్వు ఎప్పుడు నవ్వుతా ఉంటావు చూడు ఈ అని పళ్ళు బయట పెట్టి. అలా నవ్వు అలాగా
<chuckles>
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
అలా నవ్వుతుంటే చాలా క్యూట్‌గా ఉంటావు తెలుసా?
హ్మ్.
చిన్న చిన్న ముక్కు. ఎంత చిన్నగుంది నీ ముక్కు. ఆ ముక్కు చూసే పడిపోయా.
ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను పడగొట్టావు.
ఆ!
హ్మ్. పెళ్ళనేసరికి ఈ సంవత్సరం, ఈ సంవత్సరం, ఈ సంవత్సరం ఐదు సంవత్సరాల నుంచి లాగుతూనే వచ్చావు.
హ్మ్.
నువ్వేదోటి చేయకపోతే నేనైతే ఇంట్లో చూపించిన మ్యాచ్ చేసుకుంటా మరి.
<clears throat> ఈ సంవత్సరం చేసుకుంటా.
లేదు అంటే చెప్పు. ఇంక నేను ఇన్ని సార్లు అడిగి నన్ను నేను బాధ పెట్టుకుని ఇంట్లో వాళ్ళని బాధ పెట్టలేను కదా!
హ్మ్.
నీకోసం నా పేరెంట్స్‌ని బాధ పెట్టలేను కదా! సో, నువ్వేదో ఒకటి డిసైడ్ అవ్వు.
అలా అని నన్ను బాధ పెడతావా?
నిన్ను బాధ పెడితే నేను బాధపడతాను కదా!
గుర్తుందా ఇది నేను ఇచ్చిన రింగే నీకు? హ్మ్.
హ్మ్.
ఆ రోజు నాకు ప్రపోజ్ చేసినప్పుడు కిస్ చేసావు.
హ్మ్. చాల్లే.
హ్మ్. చాలు.
ఇంకివి తలుచుకుంటూనే బ్రతికేయాలి.
హ్మ్. ఇంకా?
చెప్పు.
చెప్పు నువ్వే.
ఏంది?
ఏముంది? బాగున్నావు. నిజంగా బాగున్నావు. నిజంగా బాగున్నావు. హ్మ్. పెళ్లి చేసుకుందాంరా.
చేసుకుందాంరా. కాదని నేను చెప్పట్లే కదా!
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు జాబు అవి తెచ్చుకొని
కానీ <clears throat> ఇప్పుడు ఇలా పార్కులో కాదు. మా ఫ్రెండ్ రూమ్ ఉంది. అక్కడికెళ్ళి మాట్లాడదాం.
నేను రూమ్స్‌కవి రాను.
ఆ!
ఇప్పటికే నీతో చాలా దాటేసా.
హ్మ్.
ఇంకిప్పుడు దాటను.
ఇంకొక్కసారి ఎలాగో రేపొద్దున పెళ్లి చూపులు, పెళ్లి ఏదో అంటున్నావు కదా!
నేను రాను. హ్మ్. నేను రానింకా.
ఆ!
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
పెళ్లి చూపులయ్యి అన్నీ అయిన తర్వాత ఎప్పుడే ఇంకేదైనా మన మధ్యన.
ఆహా! అప్పుడు ఓకేనా?
అప్పుడు ఓకే. పెళ్ళయిన తర్వాత ఓకే కదా!
ఓహ్! నాతోనా? ఆ! ఓకే. ఓకే. <clears throat> ఇంకా?
చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తా.
అబ్బబ్బబ్బా! ముద్దు పెట్టు ఒకటి చంపడానికి.
హ్మ్.
ముద్దు పెట్టమన్నా, కొట్టమన్నా.
ఏ పోరా! నేను కొడతా నిన్ను.
అవునా? నువ్వు కొట్టినా చాలా అందంగా ఉంటావు.
హ్మ్.
ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి.
చిన్న చిన్న చేతులు భలే ఉన్నాయే. దేవుడు నిన్ను అందంగా ఎందుకు పుట్టించాడా అనిపిస్తుంది.
హ్మ్.
నా కోసమేనా?
అవును.
నెయిల్ పాలిష్ ఎవరేసాడు?
అది నెయిల్ పాలిష్ కాదు.
గోరింటాకా?
హ్మ్.
నువ్వే పెట్టుకున్నావా? నా గుండెల్లో పెట్టావు.
హుహు.
ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేలే ప్రేమ.
హ్మ్. నిజంగా. ఇట్లా నీకు కావాలని చెప్పి ఇట్లా కోసుకుంటా. నీ ఫోటోనే ఉంటది.
చాలింకా.
చాలా లేదు అలా ఏం లేదు.
చాలు. ఇంకెంతొద్దు.
హ్మ్. ఇంకా? <clears throat> హ్మ్. చెప్పు. హ్మ్. నేనంటే నీకిష్టమే కదా!
ఇష్టం కాబట్టే కదా ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా.
హ్మ్. ఒక ముద్దు పెట్టవా?
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చట.
ఇవన్నీ ఇంక ఇప్పుడు అలాంటివి ఏం లేవు.
పెళ్ళైన తర్వాతే అంటావా?
అవును.
ఆ!
హ్మ్.
హ్మ్. <clears throat> చెప్పు బుజ్జి.
ఏదైనా ఇంక పెళ్లి తర్వాతే.
హ్మ్.
నువ్వెప్పుడు మాట్లాడతావు మరి ఇంట్లో వాళ్ళతో?
<giggles>
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు. ఆ గోడలని సోకు సాలు సాలాయ.
హ్మ్. ఇంకా?
చెప్పు.
నువ్వే చెప్పు. హ్మ్.
ఎప్పుడొచ్చి మాట్లాడతావు అని అడుగుతున్నా.
రేపే. రేపే ఎళ్లి మాట్లాడదాం.
పక్కా?
పక్కా. ఈరోజు మాత్రం మా ఫ్రెండ్ రూమ్‌కెళ్దాం.
నేను రానురా.
ఆ! కాదు. <clears throat> ఒకసారి నీకు మళ్ళీ తీపి జ్ఞాపకాలు గుర్తు చేస్తా.
ఏంటి? నేను రాను. ఏ పోరా.
ఇవటి గుంజాకయ్యో ముద్దులయ్యా మందితోని నాకు రొందయ్యా.
ఏ ఛీ పో. ఏదైనా ఇంక పెళ్లి తర్వాతే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే చాలా సరిహద్దు దాటుకొని వచ్చేసాను నీ వరకు.
హ్మ్. సరిహద్దులు దాటేసావా?
హ్మ్.
హ్మ్. అన్నీ తీపి సరిహద్దులే కదా!
హ్మ్.
హ్మ్.
ఆ తీపి సరిహద్దులో ఉంచేటట్టున్నావు.
లేదు లేదు. లైఫ్ లాంగ్ నువ్వు నాతోనే ఉంటావురా.
హ్మ్.
నిజంగా చెప్తున్నా. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిజం రా. నిజంగా చెప్తున్నా.
చిన్ని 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 ఆశలు ఏవేవో.
సరే మరి.
మరి హ్మ్.
ఇవన్నీ ఓకే. మరి ఇంటికొచ్చి ఎప్పుడు మాట్లాడతావు?
మాట్లాడతారా? తొందరలోనే మాట్లాడు.
సరే అయితే.
ఎక్కడికి?
వెళ్తా నేను.
ఏ కాసేపు కూర్చో ప్లీజ్ రా. ప్లీజ్.
ఇంకుండను. ఇప్పటికే చాలా టైం అయింది.
ప్లీజ్.
ఏదైనా ఉంటే ఇంటికొచ్చి మాట్లాడు, ఓకేనా?
ఇంటికి వస్తావా?
బాయ్.
కాదు, ఒక్క ముద్దు పెట్టెళ్ళు.
ఓకే. లేదు.
ఒక్క ముద్దు ప్లీజ్. సరే ఒక హగ్.
వెళ్తున్నా. బాయ్.
అరెరే! ప్లీజ్.
ఏ బాయ్.